Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి తొలి క్వాలిఫైయర్ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతోని పంజాబ్ కింగ్స్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో ఎవరు గెలిస్తే వాళ్ళు ఫైనల్ వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఈ మ్యాచ్ మాత్రం అయితే ఓవరావర్ జరిగే అవకాశం ఉంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అసలు బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ఈ మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి చివరి దశకైతే చేరుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే గ్రూప్ దశ మ్యాచ్లు అయితే అన్నీ కూడా కంప్లీట్ అవ్వడం జరిగినాయి. చివరి మ్యాచ్లో వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్ పైన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అద్భుతమైన విజయం సాధించింది. విజయంతో వచ్చేసరికి క్వాలిఫైర్కి అయితే ఇప్పటికే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇప్పటికే గ్రూప్ దశలు ముగిసడంతోనే ఇప్పుడు వచ్చేసరికి ప్లే ఆఫ్ మ్యాచ్లు అయితే జరగబోతున్నాయి. క్వాలిఫైయర్ వన్ ఎలిమినేటర్, అదేవిధంగా క్వాలిఫైయర్ టూ అయితే జరగబోతుంది. ఆ తర్వాత ఫైనల్ మ్యాచ్ అయితే జరగబోతుంది. మొదటి క్వాలిఫైయర్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతోనే పంజాబ్ కింగ్స్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్ మాత్రం అయితే ఇరు జట్ల మధ్య ఓరా ఓర్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఏ జట్టు గెలిస్తే ఆ జట్టుకు మాత్రమే అయితే ఫైనల్ వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా రసవత్తంగా సాగే అవకాశం ఉంటుంది. ఓడిపోయిన జట్టుకు కూడా ఒక మంచి అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ ఈ మ్యాచ్లో ఏ జట్టు ఓడిపోతుందో ఆ జట్టు వచ్చేసరికి క్వాలిఫై టూకి అయితే క్వాలిఫై అవ్వడం జరుగుతుంది. గెలిచిన జట్టు డైరెక్ట్ అయితే ఫైనల్కి అయితే దూసుకెళ్తుందని చెప్పుకోవచ్చు. అయితే క్వాలిఫై టూలో వచ్చేసరికి ఎలిమినేటర్ మ్యాచ్లో ఏ జట్టు గెలుస్తుందో ఆ జట్టుతోనే అయితే క్వాలిఫై టూలో ఆడబోతుంది. ఇదే ఐపీఎల్ సినారియో మాత్రమైతే ఈ విధంగానే ఉంది. మరి క్వాలిఫైర్ వన్లో వచ్చేసరికి పంజాబ్తోని బెంగళూరు అయితే తలబడుతుంది. ఇప్పటికే ఈ రెండు జట్ల మధ్య రెండు సార్లు అయితే మ్యాచ్లు జరిగినాయి ఈ సీజన్లో వచ్చేసరికి. మొదటి మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ గెలవగా ఆ తర్వాత మ్యాచ్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే గెలవడం జరిగింది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఎవరు గెలుస్తారని అయితే చూడాలి. ఈ మ్యాచ్ వచ్చేసరికి పంజాబ్ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. మరి ఈ మ్యాచ్లో చూసుకుంటే ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే మాత్రమైతే పంజాబ్ కింగ్స్ విషయానికి వచ్చినట్లయితే పంజాబ్ కింగ్స్ ఈ సీజన్లో మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన చేసి అయితే ప్లే ఆఫ్కి అయితే దూసుకురావడం జరిగింది. ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే పంజాబ్ కింగ్స్ టాప్ పొజిషన్లో అయితే కొనసాగుతుంది పంతొమ్మిది పాయింట్లతోటి. ఆ తర్వాత స్థానంలో ఉంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే ఉంది. ఈ రెండు జట్లకు వచ్చేసరికి జే కేవలం నెట్ రన్ మాత్రమే తేడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పంజాబ్ మాత్రమైతే ఈ సీజన్లో ఇప్పటికే రాయల్ ఛాలెంజర్స్ తోడైతే రెండు మ్యాచ్లు అయితే జరిగింది. ఒక మ్యాచ్లో గెలవగా మరో మ్యాచ్లో అయితే ఓటమి చెందింది. అయితే తొలి క్వాలిఫైర్లో వచ్చేసరికి మరోసారి అయితే తలబడపోతుంది పంజాబ్ మాత్రమైతే. మరి మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే క్లియర్ కట్గా అయితే చూసుకుందాం. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రం ఎటువంటి మార్పులు లేకుండానే బరిలో దిగే అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది. ఆ ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రం అయితే ప్రియాంశ్ ఆర్యన్, ప్రభ్ సిమ్రాన్ సింగ్, శ్రేయస్ అయ్యర్, నేపాల్ వధీరా, Josh Inglis, Shashank Singh, Marcus Stoinis, Marco Jansen, Arshdeep Singh, Harmeet Brar, Kyle Jamieson, Yuzvendra చాహల్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే పంజాబ్ మాత్రమైతే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ అత్యంత భయంకరంగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎటువంటి లోపాలు అయితే కనిపించడం లేదు మన పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే ప్రియాంశ్ ఆర్యన్, ప్రభ్ సిమ్రాన్ సింగ్, శ్రేయస్ అయ్యర్ ముగ్గురు ప్లేయర్ మాత్రం అయితే టాప్ ఆర్డర్ అత్యంత భయంకరంగా అయితే కనిపిస్తుంది. ప్రతి మ్యాచ్లో ముగ్గురులో ఎవరో ఒక ప్లేయర్ అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే నేపాల్ వధేరా, జోష్ ఇంగ్లిస్, శశాంక్ సింగ్, మార్కో స్టోనిస్ వంటి బ్యాటింగ్ అయితే ఉండడం జరిగింది. బ్యాటింగ్ ఆర్డర్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఒకరిద్దరు ప్లేయర్ మిస్ అయినా కానీ మిగతా ప్లేయర్స్ మాత్రం అయితే రాణించడం జరుగుతుంది ప్రతి మ్యాచ్లో. అందుకే ఇంత సక్సెస్ఫుల్గా అయితే పంజాబ్ కింగ్స్ అయితే ప్లే ఆఫ్లోకి అయితే దూసుకురావడం జరిగింది. బౌల్ బ్యాటింగ్లో మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉంది పంజాబ్ మాత్రం అయితే, ఎటువంటి లోపాలు అయితే కనిపించటం లేదు. అదేవిధంగా బౌలింగ్ డిపార్ట్మెంట్లో కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గానే ఉంది. యుజ్వేంద్ర చాహల్తో పాటు అర్షదీప్ సింగ్, మార్కో జాన్సన్, అదేవిధంగా హర్మిత్ బార్ వంటి బౌలింగ్ అటాకింగ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అటు బ్యాట్ బౌలింగ్లో మాత్రం అయితే చాలా అంటే చాలా మెరుగైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది గత మ్యాచ్లో వచ్చేసరికి. అందుకే ఆ మ్యాచ్లో అయితే విజయం సాధించి మరోసారి అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సమిష్టి ప్రదర్శన చేసి విజయం దక్కించుకొని ఫైనల్ దూసుకెళ్లాలని అయితే పంజాబ్ కింగ్స్ అయితే భావిస్తుంది. మరి మ్యాచ్లో గెలుస్తుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయానికి వచ్చినట్లయితే ఈ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మంచి ప్రదర్శనతోనైతే ప్లే ఆఫ్లోకి అయితే దూసుకురావడం జరిగింది. ఆడిన పద్నాలుగు మ్యాచ్ల్లో తొమ్మిది విజయాలు, నాలుగు ఓటములతో ఒక ఒక మ్యాచ్ వర్షం కారణంగా రద్దవడం జరిగింది. ఓవరాల్గా పంతొమ్మిది పాయింట్లతోనైతే ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే సెకండ్ పొజిషన్లో అయితే కొనసాగుతుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వచ్చేసరికి తొలి క్వాలిఫైర్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్తోనైతే తలబడుతుంది. ఇప్పటికే ఈ జట్టు మీద ఒకసారి అయితే గెలవడం జరిగింది. మరోసారి అదే రిపీట్ చేయాలని అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే చూస్తుంది. మరి పంజాబ్తో జరగబోయే మ్యాచ్లో మరి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రం అయితే ఎటువంటి మార్పులు లేకుండానే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఒకసారి చూసుకుంటే Virat Kohli, Phil Salt, Mayank Agarwal, Rajat Patidar, Jitesh Sharma, Tim David, Romario Shepherd, Krunal Pandya, Bhuvneshwar Kumar, Suyash Sharma, Josh Hazlewood, Nuwan Thushara, Yash దయాల్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఈ ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ ఆర్సీబీ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు.
అన్ని విభాగాల్లో చాలా స్ట్రాంగ్ ఉంది. లోపాలు మాత్రం అయితే చాలా అంటే చాలా తక్కువ అయితే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఒకసారి బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే ఫిల్ సాల్ట్ కానీ, Virat Kohli, Mayank Agarwal top order batsmen అత్యంత భయంకరంగా అయితే కనిపిస్తున్నారు. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే రజత్ పటిదార్ కానీ, Jitesh Sharma, Tim David, Romario Shepherd, Krunal Pandya వంటి బ్యాటింగ్ అటాకింగ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అటు టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అయినా మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ అత్యంత భయంకరంగా అయితే కనిపిస్తుంది ఆర్సీబీ మాత్రమైతే. ఈ అందరు ప్లేయర్ బ్యాటింగ్ పొజిషన్లో మంచి ప్రదర్శన అయితే కనబరుస్తున్నారు ప్రతి మ్యాచ్లో కూడా. ఒక ఇద్దరు ప్లేయర్ విఫలమైనా కానీ మిగతా ప్లేయర్ రాణించడంతో అయితే ఫుల్ఫిల్ అవుతుంది. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్లో అయితే ఆర్సీబీ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. బ్యాటింగ్లో ఎంత స్ట్రాంగ్ ఉందో బౌలింగ్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి దానికి మించి అయితే ఉండడం జరిగింది. క్వాలిఫైయర్ వన్కి ముందు అయితే ఆర్సీబీకి అయితే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. జోష్ హజిల్వుడ్ మాత్రమైతే ప్లేయింగ్ లెవెన్కి వచ్చే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కన్ఫర్మ్ అయిపోవడం జరిగింది. బౌలింగ్ డిపార్ట్మెంట్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అవుతుంది. జోష్ హజిల్వుడ్ తోటి యశ్ దయాల్, కృణాల్ పాండ్యా మాత్రం అటాకింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వారితో పాటు భువనేశ్వర్ కుమార్, సుయాష్ శర్మ, నువాన్ తుషారా వంటి బౌలింగ్ అటాకింగ్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పేస్ విభాగంలో చూసుకున్నా కానీ, స్పిన్ విభాగంలో చూసుకున్నా కానీ ఆర్సీబీ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. ప్రజెంట్ మాత్రం అయితే అత్యంత భయంకరంగా అయితే కనిపిస్తుంది బౌలింగ్ డిపార్ట్మెంట్ మాత్రమైతే. మరి ఇదే ప్లేయింగ్ లెవెన్తోనైతే దిగితే మాత్రం ఈసారి మాత్రం అయితే ఆర్సీబీ ఫైనల్ వెళ్ళడం పక్కా అని కూడా చెప్పుకోవచ్చు.
మరి పంజాబ్ కింగ్స్ పైన గెలిచి ఫైనల్లో ఆర్సీబీ అడుగు పెడుతుందా లేదా అనేది అయితే చూడాలి.
రెండు టీములు కంపేర్ చేస్తే మాత్రం అయితే రెండు టీములు అయితే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ చాలా అంటే చాలా సమతూకంతో అయితే ఉండడం జరిగింది. రెండు టీములు అయితే మైనస్లు అంటే చాలా అంటే చాలా తక్కువగానే అయితే కనిపిస్తున్నాయి. ఈ మ్యాచ్ వచ్చేసరికి పంజాబ్ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. పంజాబ్ పిచ్ వచ్చేసరికి పిచ్ బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశం ఉన్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఈ పిచ్ పైన చూసుకుంటే యావరేజ్ స్కోర్ వచ్చేసరికి వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ ప్లస్ ఆ మధ్య స్కోర్ చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే ఆ స్కోర్లు కూడా నమోదవడం జరిగింది. అయితే పిచ్ పైన చూసుకుంటే మొదటగా బ్యాటింగ్ చేసినా కానీ సెకండ్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ చేసినా పెద్ద తేడా అయితే ఉండకపోవచ్చు. కాకపోతే టాస్ గెలిచినట్టు మొదటగా బౌలింగ్ ఎంచుకునే అవకాశం ఉంటుంది. లేదు ఫైనల్ మ్యాచ్ దృష్టిలో పెట్టుకొని మొదటగా బ్యాటింగ్ చేసే అవకాశం కూడా కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూడాలి మొదట బ్యాటింగ్ ఎంచుకుంటారా బౌలింగ్ ఎంచుకుంటారా అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే అటు టాస్ గెలిచిన టీం బ్యాటింగ్ ఎంచుకున్న బౌలింగ్ ఎంచుకున్న పిచ్ మాత్రమైతే రెండు విభాగాలు అయితే సమో సపోర్టింగ్ అయితే ఉంటుందని అయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఎవరు గెలవబోతున్నారు నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చూసుకుంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పైన పంజాబ్ కింగ్స్ అద్భుతమైన విజయం సాధిస్తున్నాయైతే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది అయితే కామెంట్ రూపంలో అయితే తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.